నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విజయవాడలో ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో మట్టి గణపతికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, అనిత పాల్గొన్నారు. అయితే గత వారం రోజులుగా సీఎం చంద్రబాబు విజయవాడలోనే ఉంటున్నారు. భారీ వర్షాలు, వరదల నేపథ్యంలో సహాయక చర్యల కోసం ముఖ్యమంత్రి ఎన్టీఆర్ జిల్లాలోనే బస చేస్తున్నారు. బుడమేరు వాగుకు గండ్లు పడడంతో విజయవాడలోని లోతట్టు ప్రాంతాలు జలమయమైన విషయం తెలిసిందే. చాలా ఇళ్లు నీట మునిగాయి. సామాగ్రి పూర్తిగా తడిచిపోవడంతో సామాన్య ప్రజలు సర్వం కోల్పోయారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని వేడుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఏపీ ప్రభుత్వం తరపున అందుతున్న సహాయక చర్యలపై అధికారుల నుంచి ఎప్పటికప్పుడు సీఎం నివేదికలు తెప్పించుకుంటున్నారు. కలెక్టరేట్లో అధికారులతో సమీక్షలు నిర్వహిస్తూ బిజీబిజీగా గడుపుతున్నారు. ఈ నేపథ్యంలో వరద బాధితులకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గుడ్ న్యూస్ చెప్పారు. వరద బాధితులకు అండగా ప్రభుత్వం ఉంటుందని తెలిపారు. బుడమేరుకు పడిన గండ్లు యుద్ధ ప్రాతిపదికన పూడ్చేందుకు పనులు చేస్తున్నామని తెలిపారు. మొత్తం మూడు గండ్లు పడితే అందులో రెండు గండ్లు పూడ్చగలిగామని, మరో గండిని ఆర్మీ సాయంతో పూడ్చేందుకు రేయింబవళ్లు పనిచేస్తున్నారని తెలిపారు. చంద్రబాబు మీడియాతో మాట్లాడారు. డెబ్బై ఆరు పాయింట్ రెండు శాతం పారిశుద్ధ్య పనులు పూర్తయ్యాయని ప్రజలు సంతృప్తి వ్యక్తం చేశారని ఐవీఆర్ఎస్ సర్వే ద్వారా చెప్పారు. మెడికల్ క్యాంపులు ఇంకా కొనసాగుతున్నాయని తెలిపారు. ఆహార పదార్థాలలో నాణ్యత బాగుందని ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ వచ్చిందని చంద్రబాబు నాయుడు తెలిపారు. మూడు లక్షల పన్నెండు వేల మూడు వందల మూడు ఫుడ్ ప్యాకెట్లను పంపిణీ చేశామని తెలిపారు. పదకొండు లక్షల యాభై నాలుగు వేల వాటర్ బాటిల్స్, నాలుగు లక్షల మిల్క్ ప్యాకెట్లను పంపిణీ చేశామని చంద్రబాబు తెలిపారు. అందరికీ ఉపాధి వస్తువులన్నీ రిపేర్ చేయిస్తామన్నారు. తాగునీటి కోసం రెండు వందల యాభై ట్యాంకర్లు పనిచేస్తున్నాయని తెలిపారు. కార్పొరేషన్ వాటర్ వదులుతున్నామని, అయితే ఆ నీటిని త్రాగడానికి కాకుండా కాలకృత్యాలు తీర్చుకునేందుకు ఉపయోగించుకోవాలని తెలిపారు. ఏడు వేల ఐదు వందల మంది పారిశుద్ధ్య కార్మికులు రేయింబవళ్లు పనిచేస్తున్నారని చంద్రబాబు తెలిపారు. ఫైర్ ఇంజిన్లతో మట్టిని తొలగిస్తున్నారని తెలిపారు. ఇళ్లల్లో ఉండే మట్టిని కూడా తొలగిస్తున్నామని తెలిపారు. రోడ్లను కూడా శుభ్రం చేసి బ్లీచింగ్ పౌడర్ చల్లుతున్నామని తెలిపారు. వరదకు గురైన ప్రాంతాల్లో కొన్ని చోట్ల విద్యుత్ సరఫరాను పునరుద్ధరించామని తెలిపారు. అనేక వాహనాలు చెడిపోయాయని, వాటిని మెకానిక్లు అవసరమని అన్నారు. అర్బన్ కంపెనీ సాయంతో ఇళ్లల్లో వస్తువులను రిపేర్ చేయించడానికి ప్రయత్నించారని తెలిపారు. అందరి ఇళ్లలో పాడైపోయిన వస్తువులన్నీ బాగు చేయించే బాధ్యతను తీసుకుంటామని తెలిపారు. వరద బాధితులందరికీ ఉపాధి కల్పించేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నామని తెలిపారు. కూరగాయలను రెండు, ఐదు, పది రూపాయలకే విక్రయించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. బట్టలు కూడా పంపిణీ చేస్తామని పేర్కొన్నారు. సాయం అందించేందుకు అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నామని చంద్రబాబు తెలిపారు.
రానున్న రోజుల్లో వరద ముంపు ఉండని కొత్త విజయవాడను చూపిస్తామని సీఎం చంద్రబాబు అన్నారు. హుద్హుద్ తుఫాన్లో చిన్నాభిన్నమైన విశాఖను తర్వాత ఒక అందమైన నగరంగా తీర్చిదిద్దామన్నారు. అలాగే విజయవాడ రూపురేఖలు మారుస్తామన్నారు. శుక్రవారం ఆయన విజయవాడ కలెక్టరేట్లో మాట్లాడారు. మానవ తప్పిదాలతో విజయవాడ మునిగిందని, బుడమేరు ఆక్రమణలకు అడ్డుకట్ట వేసి గట్లను గత ప్రభుత్వం పటిష్టం చేసి ఉంటే ఇవాళ ఈ వరదల వల్ల లక్ష మందికి ఇంత శోకం ఉండేది కాదన్నారు. అయినా పెద్ద పోరాటం చేస్తున్నాం, రేపటికి గండి పూడ్చే అవకాశం పూర్తవుతుందన్నారు. ఈ వాగుకు నిన్న తొమ్మిది వేల క్యూసెక్కులు వరద రావడంతో అందులో కొంత విజయవాడలోకి మళ్లీ ప్రవహించి కొన్ని చోట్ల ముంపు పెరిగిందన్నారు. ఈ రోజు రాత్రికి వాన పడకపోతే రేపటికి గండి పూడుస్తాం కాబట్టి ఇబ్బంది ఉండదని అనుకుంటున్నట్లు చంద్రబాబు తెలిపారు. వరదల్లో నష్టపోయిన వారిని నిలబెట్టాలన్నది తన తపనని, దానిపైన దృష్టి పెట్టి పనిచేస్తున్నానని చంద్రబాబు తెలిపారు. వ్యాపారాలు చేసుకునేవారు బాగా దెబ్బతిన్నారన్నారు. ఇళ్లల్లో సామాన్లు నాశనం కావటం, వాహనాలు దెబ్బతిని నష్టపోవటాన్ని తన కళ్లతో చూశానన్నారు. బీమా కంపెనీల ద్వారా కొరీలు వేయకుండా త్వరగా పరిహారం ఇచ్చేలా చర్యలు చేపడతానని హామీ ఇచ్చారు. అదేవిధంగా ప్రభుత్వం నుంచి ఏమైనా సర్టిఫికేట్లు కావాలంటే ఇస్తామని చెప్పారు. వ్యాపారులకు, వాహనాలకు ఇళ్ల రుణాలు రీషెడ్యూల్ చేసి వారికి కొంత వ్యవధి దొరికేలా చూడాలని, కొత్త రుణాలు ఇప్పించడంపై బ్యాంకులతో మాట్లాడుతున్నామన్నారు. అదేవిధంగా మరమ్మతులపై ప్రత్యేక దృష్టి పెట్టి పనిచేస్తున్నామని వెల్లడించారు. బయట ప్రాంతాల నుంచి మెకానిక్లను తెప్పించి ప్రభుత్వం నుంచి కొంత ఖర్చు కూడా పెట్టి వాటిని మరమ్మతులు చేయించే ఆలోచన చేస్తున్నామన్నారు. వరద బాధిత ప్రాంతాల్లో బాధితులకు సాయం అందించే పని వేగంగా సాగుతుందని ఆయన చెప్పారు. చిన్న పెద్ద తేడా లేకుండా ముంపు ప్రాంతాల్లో ఉన్న ప్రతి కుటుంబానికి సరుకులు ఇస్తున్నట్లు తెలిపారు.